హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. ఈ ముక్కలు చూసారు కదండి, ఇవి నేను ఆవకాయ పెట్టిన తర్వాత మిగిలిపోయిన ముక్కలతో బెల్లం ఆవకాయ పెట్టానని చెప్పాను కదండి. ఈ ముక్కలు అవేనండి. సో దీనికి నాకు ఆ కప్పుతో ఫోర్ కప్స్ అయినాయండి. సో వన్ కప్పు ఆయిల్ తీసుకొని అందులో హాఫ్ ఏమో ఆవకాయ ఎలా అయితే పెడతామో ప్రాసెస్ సేమ్ అండి. సో నేను ఆ నాలుగు కప్పులకి మనం కప్పు కారం వేస్తాము. యాక్చువల్లీ బెల్లం ఆవకాయకి హాఫ్ కప్పే వేయాలండి. హాఫ్ కప్పు కారం, హాఫ్ కప్పుకు తక్కువ ఉప్పు, అలానే పావు కప్పు ఆవు పిండి, వన్ టేబుల్ స్పూన్ మెంతిపొడి, వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం వేయాలండి. ఇంకా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు టూ కప్స్ వేసుకోవచ్చు, but one and half cup వేస్తే కరెక్ట్గా సరిపోయిందండి. చాలా టేస్ట్ ఉంది. నేను ఫస్ట్ టైం పెట్టడం, చాలా బాగుందండి. వెల్లుల్లిపాయలు అనేది మన ఆప్షన్ అండి, అంటే ఎక్కువ వేసుకోవచ్చు తక్కువ వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. బట్ ఎక్కువగా ఉంటే అంటే అవి ఊరిన తర్వాత వాటి టేస్ట్ చాలా బాగుంటుంది. మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి, అందుకే నేను వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేస్తాను పచ్చళ్ళలో. సో సుమారుగా ఒక వన్ కప్ తీసుకున్నాను. సేమ్ అండి, మన ఆవకాయ ఎలా అయితే పెడతామో అలాగే ఫస్ట్ మనం ఆయిల్లో ఫస్ట్ ముక్కలన్నింటిని ఒకసారి ఇలా కలిపేసుకొని మనం రెడీ చేసుకున్న ఇది ఉంది కదండి, మన కారం బెల్లం పౌడర్ అన్నీ కలిపింది. సో అందులో ఇలా వేసుకొని ముక్కలకు బాగా పట్టించి ఒక ఏ డబ్బాలో అయితే తీసుకుంటామో ఆ డబ్బాలో లాస్ట్గా మనం కొంచెం ఆయిల్ వేసి ముక్కలన్నీ కూడా అందులో పెట్టేసుకోవాలి. కాకపోతే ఏంటంటే ఆవకాయ ఏమో అంటే కొంచెం గట్టిగా అలా అనిపిస్తుందండి కలిపినప్పుడు, బట్ బెల్లం వేయడం వల్ల ఏమవుతుందంటే ఇది జస్ట్ కొంచెం లిక్విడ్ లాగా అనిపిస్తుంది, బట్ టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి. అసలు నేను ఫస్ట్ టైం తిన్నాను నా లైఫ్లో, నాకైతే చాలా బాగా నచ్చిందండి. యాక్చువల్గా స్వీట్ ఆవకాయ అంటే నేను క్వశ్చన్ మార్క్గా ఉంటాను, స్వీట్ ఆవకాయ ఎలా తింటారు, అబ్బో ఎలా ఉంటుంది అని చెప్పేసి చాలా ఇదిగా అనుకున్నాను. బట్ తిన్న తర్వాతే కదండి ఏదైనా తెలుస్తుంది. తిన్న తర్వాత నాకు ఏమనిపించిందంటే ఇంకా పెట్టుంటే బాగుండు అనిపించింది. సో చాలా బాగుందండి. ఎవరైనా ఇప్పటివరకు ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. ఇంకోటి ఏంటంటే ఇలా కొంచెం డ్యామేజ్ అయిన ముక్కలు అంటే టెంకులేని ముక్కలు అటువంటి ఆవకాయ పెట్టడం వల్ల ఆవకాయ అనేది నిల్వ ఉండదు. బట్ ఈ విధంగా పెడితే వన్ ఇయర్ కాదు టూ ఇయర్స్ అయినా కూడా పచ్చడి అనేది పాడవదండి. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నాను. అంటే బెల్లంలో మనం ఎటువంటి ముక్కలు పెట్టినా కూడా పచ్చడి అనేది మనకి డ్యామేజ్ అవ్వదు. ఓకే అండి. అయితే ఇలా బెల్లం ఆవకాయ ఏ విధంగా పెడతారో నాకు కామెంట్ చేయండి. బట్ నేనైతే ఇలా పెట్టాను, ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. సో సేమ్ మనం ఆవకాయకి ఎలా అయితే మూడో రోజు కలుపుకొని చూసుకుంటామో సేమ్ దీన్ని కూడా అంతేనండి. థర్డ్ డే రోజు మళ్ళీ ఒకసారి పచ్చడి తీసుకుని కలుపుకోవాలి. ఆల్రెడీ నేను ఆవకాయ పెట్టిన రోజే బెల్లం ఆవకాయ పెట్టానండి, అందుగురించనే ముందు ఆవకాయ కలిపేశాను. సో అదే బేషన్లో ఈ ఈ బెల్లం ఆవకాయ కూడా తీసుకొని వేసుకుంటున్నాను. చూసారా, కొంచెం లిక్విడ్లా అనిపిస్తుంది, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. టిఫిన్స్లోకి అయితే చాలా బాగుంటుంది అనిపించిందండి. అంటే ఇడ్లీ కానీ దోశ కానీ అటువంటప్పుడు జస్ట్ అలా లిక్విడ్లా వస్తుందండి ఆ బెల్లం వల్ల. కాకపోతే చాలా బాగుందండి. ఇంకోటి ఏంటంటే నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను పౌడరే. సో దీన్ని ఎండలో అయితే పెట్టనవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ అది చక్కగా డ్రై అయిపోయినట్లుగానే ఉంది. సో అందు గురించి చాలామంది ఆ బెల్లం ఆవకాయ ఎండలో పెడతారు, బట్ ఇది అవసరం లేదు. చాలా టేస్టీగా చాలా బాగుందండి. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదండి, నాకైతే బాగా నచ్చింది. సో తర్వాత నేను మళ్ళీ దీంట్లో పెట్టేసుకొని ఫిఫ్త్ డేనా మళ్ళీ ఇంకొకసారి కలుపుకొని నేను బాటిల్స్లో పెట్టేసుకున్నానండి, స్టోర్ చేసేసుకున్నాను. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చెప్పాను కదండి లాస్ట్లో బేషన్లో రైస్ వేసుకుని తింటామని, బట్ ఆ రోజు సాటర్డే అయిందండి, కుదరలేదు. ఓకే అండి, నా వీడియోస్ కనుక నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలానే మరెన్నో వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొస్తానండి. ఓకే అండి, బాయ్.